నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రం కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఈరోజు ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్ష నిర్వహించడం జరిగింది. విద్యార్థి విద్యార్థిని తల్లిదండ్రులు ఎన్ఎస్టీవీ రిపోర్టర్ మాడ కరుణాకర్ రెడ్డితో మాట్లాడారు. పరీక్షకు ఒక గంట సమయం ముందు తీసుకొచ్చామని తెలిపారు. మరియు వీణవంక మండలంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మొత్తం పరీక్షలు వ్రాసే విద్యార్థుల సంఖ్య 148 హాజరు కావాల్సి ఉంది. కానీ ఒక విద్యార్థి మాత్రమే హాజరు కాలేదు. పూర్తిగా పరీక్ష వ్రాసిన విద్యార్థులు బాగా రాసాం అని తెలిపారు.
టఫ్ వచ్చిందా, ఫ్రీ వచ్చిందా? ఫ్రీ ఉందా పేపర్? ఇది ఫ్రీ ఉందా? ఇదా? చిన్న ఎగ్జామ్ పేపర్ టఫ్ వచ్చిందా, ఫ్రీ ఉందా? ఆ?
మస్తు ఆయన, సూపర్ సూపర్ ఆయన.
మంచిది.
మస్తు ఆయన, సూపర్ సూపర్ ఆయన.
మంచిది.
నా పేరు పోల్ సంపత్, ఎలబాక. మా అమ్మాయిని ఇంటర్ ఎగ్జామ్కు వీణవంక జూనియర్ కాలేజీకి గంట ముందు తీసుకువచ్చినాము. దాదాపు 8 గంటలకు వచ్చినాము. ఎందుకంటే ఎల్బాక నుంచి వెళ్ళి ఇక్కడ వరకు 20 కిలోమీటర్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ముందస్తుగా తీసుకువచ్చినాము.